మీరు ఆయనతో కలిసి పాడిన ఆ డ్యూయెట్ మీ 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 వర్షన్ పాడతారా?
పాడతానండి. ఓ సొగసరి ప్రియలాహిరి తొలకరి వలపుల సిరి, ఓ గడసరి తెలిసెను మరి పరువపు శరముల గురి, నువ్వే రమ్మంటావు వస్తే పొమ్మంటావు నన్నే ఇమ్మంటావు పోయి మరి, వస్తే ముద్దంటావు హద్దే దాటేస్తావు నన్నే ఇమ్మంటావు పోయి మరి. ఓ సొగసరి ప్రియలాహిరి తొలకరి వలపుల సిరి, ఓ గడసరి తెలిసెను మరి పరువపు శరముల గురి. ఈ పాట వారితో కలిసి పాడానండి.
మీరు అది అన్నారు ఆహాహా! ఓహోహో! అనేది ఆయన అంటం, మీరు అంటం పక్క పక్కనే.
సార్ అమ్మో చాలా అంటే చాలండి.
ఆ!
అది అంతా కూడా మన రఘు కుంచే గారు దగ్గరుండి పదాలన్నీ నేర్పించి, ఇది ఎలా పలకాలి, ఇది నువ్వు పాడతావు బేబమ్మా, నువ్వు భయపడకు బేబమ్మ, నువ్వు పాడతావు బేబమ్మ అంటే ఆ రోజులు మళ్ళీ గుర్తుకు మీరు తెచ్చారు సార్.
అదే. హ్మ్. హ్మ్.
మీ ఛానల్కి చాలా చాలా ధన్యవాదాలు.
అయ్యో! ఆ!
మీకు మళ్ళీ మళ్ళీ నా గతానికి నన్ను తీసుకెళ్ళినందుకు చాలా సంతోషం. అంటే నాకు లోపల నుంచి కన్నీళ్ళు వస్తున్నాయి కానీ ఆపుకుంటున్నాను, నేను ఆపుతున్నానండి.
అదే.
ఎందుకంటే 6 సంవత్సరాలు అయిపోయిందండి నేను వైరల్ అయ్యి.
హ్మ్.
ఈ 6 సంవత్సరాల నుంచి మధ్యలో కొన్ని కష్టాలు, కన్నీళ్ళు అన్నీ సవి చూశానండి.
ఓకే.
మంచి చెడులన్నీ నేర్చుకున్నాను,
హ్మ్. ఒక మనిషిగా.
ఒక మనిషిగా నేర్చుకున్నానండి.
హ్మ్.
అమాయక అప్పుడు ముందులంటే ఇప్పుడేమి నాకు తెలివి వచ్చేసిందని లేదా నేను ఏదో చేసేసానని కాదు కానండి, ఒక అమాయకమైన ఒక మనిషిని ఆ మట్టిలో తీసుకొచ్చి గట్టెక్కించి దాన్ని శుభ్రం చేసి, ఒక మట్టిలో మాణిక్యాన్ని శుభ్రం చేసి దానికి ఒక చీర కట్టి దాన్ని ఒక మెరుగుదిద్ది తెచ్చి ఒక అందలాన్ని ఎక్కించి ప్రపంచానికి చూపించారు అంటే ఇంకంతకంటే ఏం కావాలండి నాకు.
హ్మ్. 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 ఒక మట్టిలో ఉన్నదాన్ని ఒక హ్మ్. హ్మ్. అదే.
నాది కోరుకున్న జీవితం కాదు, నేను ఇది కావాలని ఒక కృషి పట్టుదలతో చేసింది కాదు.
హ్మ్. హ్మ్. అదే.
నా గొంతును పట్టి ఇంత దూరం తీసుకొచ్చి ఇంత మంచిది చేశారంటే ఇది చాలండి నాకు.
మీరు అసలు అస్సలు ఊహించుకోలేదు ఎట్లా అసలు ఎట్లా అని.
అస్సలు ఊహించుకోలేదండి సార్,
ఇట్లా వెళ్తాను, హైదరాబాద్‌కెళ్తాను, ఇట్లా సినిమాకి పాటలు పాడతాను.
ఏమి అసలు ఏమీ ఊహించుకోలేదండి. అందరూ సపోర్ట్ చేశారండి. అంటే పాట ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది నా గొంతు ఒకవేళ ఆ పాటకి నచ్చొచ్చు నచ్చకపోవచ్చండి, లేదా ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఎక్కువ సింగర్స్కి ఎక్కువ ఇప్పుడు నాకు నా వయసుకి నేను ఇప్పుడు వచ్చిన దానికి నా వయసుకి ఒక సరిపోకపోవచ్చేమో కానీ కుప్పలు కుప్పలుగా ఇప్పుడు సింగర్స్ బయటపడుతున్నారు నాలా.
హ్మ్. చాలా మంది సింగర్స్ ఉన్నారు. హ్మ్. దీనికి వయసుతో సంబంధం లేదు. కాకపోతే మీరు ఈ మధ్య కాలంలో వచ్చారు కాబట్టి, మీ వయసు కొంచెం మిగతా వాళ్ళతో పోలిస్తే, ఇప్పుడొచ్చే యంగ్ సింగర్స్‌తో పోలిస్తే మీ వయసు ఎక్కువ కావచ్చు. కానీ మీరు చెప్పాలంటే చాలా మంది కంటే జూనియర్ కిందే లెక్క. అంటే ఇప్పుడిప్పుడే వస్తున్నటువంటి ఒక కొత్త వాళ్ళ కిందే లెక్క కదా మీరు. సో, కాబట్టి మీరు బాగా సీనియర్ అయిపోతే ఆమె సీనియర్ అయిపోయిందిరా! సో, కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి అని అనుకోవచ్చు. కానీ మీరు కూడా కొత్త వాళ్ళే కదా ఇండస్ట్రీకి.
ఆహా యాప్లో చాలా మన ఒక యాప్ వచ్చిందండి. అది నేను ఛానల్లో చూస్తున్నాను, మన టీవీలో. అది తమన్ గారు వీళ్ళు అదే మంచి మన ఉన్నారు సింగర్స్ చాలామంది.
సింగ ఏదో ఇప్పుడు. అవును. ఆ! అవును. ఇండియన్ ఐడియల్ లాగా తెలుగు అదే ఆ!
తెలుగు వచ్చింది కదండి. అంటే మా వయసు వాళ్ళకి కూడా ఏమైనా పెడితే అవకాశం ఇస్తారని మన ఛానల్ ద్వారాగా చెప్తున్నాను.
అవును. <chuckles> ఓకే.
పిల్లలు మంచిగా పాడుతున్నారండి, అబ్బబ్బబ్బా!
అవును. అప్పుడు చిన్న పిల్లలతోటే చేస్తున్నారు కదా!
అద్భుతంగా తమన్ గారు చేపిస్తున్నారండి పాటలు.
తమను, గీతా మాధురి, అతను కార్తీక్.
అవును, కార్తీక్ వింటున్నానండి అసలు చెవులు.
అవును.
రాత్రి కూడా మా బాబు ఇప్పుడు తమ్ముడు కూడా 1:30 వరకు అది చూస్తుంటే ఎంత చక్కటి పాటలు వింటుంటే పాడేటోళ్ళకి కూడా మనసు అనిపిస్తుంది కదండి.
అవును. అవును. అంటే వాళ్ళు కూడా ముందు ఒక పరీక్ష పెట్టి స్క్రూటినీ అంటారు కదా! అది చేసి అందులో సెలెక్ట్ అయిన వాళ్ళనే కదా ఇక్కడికి తీసుకొస్తారు.
తీసుకుంటున్నారండి.
అవును. అవును. సో, ఆ తర్వాత అదే టైంలో మీరు ఆ పాటలు పాడినప్పుడు చిరంజీవి గారింటికి వెళ్ళటం, చిరంజీవి గారిని చూసి మీరు తట్టుకోలేక ఆయన కాళ్ళకి మీరు ప్రణామాలు చేస్తా ఉంటే ఆయన ఇబ్బంది పడటం, అమ్మ లేమ్మా లేమ్మా.
మొక్కడం.
ఆ! సో, ఇది ఇది ఒక ఇంకొక మంచి అంటే బాలు గారితో పాడటం ఒక ఎత్తయితే, ఒక అంటే మరపురాని క్షణం అనుకుంటే చిరంజీవి గారు పిలిపించడం మిమ్మల్ని.
వారి మాటలు ఇప్పటికీ కూడా నా చెవిలో అలా వినిపించుకుంటానండి.
హ్మ్.
ఆ వీడియోలు అత్తమా మాట మాటికి నేను ఇన్నాళ్ళు గడిచినా రోజుకొచ్చి ఒక 4-5 సార్లన్నా చూస్తాను ఆ వీడియో.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఆయన నన్ను మాట్లాడే మాటలు అమ్మ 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 అని పిలిచే పిలుపు ఇప్పటికీ కూడా నేను చూస్తూ నిద్ర పట్టదండి నాకు చూడకపోతే.
ఆ! ఓకే.
ఇప్పటికీ ఆ అన్న నన్ను అమ్మ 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 అని పిలవడం, ఆ సార్ నన్ను మాట్లాడడం, అమ్మగారు మన సురేఖ అమ్మగారు ఇలా నన్ను ఇలా జబ్బ మీద వాలడం, అమ్మ నాకు ఇచ్చిన కానుకలు, వారిచ్చిన ఆదరణ ఇప్పటికీ నేను అసలు నేను చూడకుండా అయితే నిద్రపోను.
అవి చూసుకొని మురిసిపోతుంటారా? ఆ! <chuckles> సురేఖ గారు. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. చీర, సారా పెట్టినారు మీకు.
పెట్టారండి.
అదే. ఆ!
ఇప్పుడు చూడకుండా అయితే నిద్రపోనండి, అంత ఇష్టం నాకు.
ఓకే. హ్మ్.
మొట్టమొదటే నాకు చిరంజీవి గారు అంటే వీరభిమాని నేను.
అవునా?
ఆయన సినిమాలు చిన్నప్పటి నుంచి కూడా చూసి పెరిగిన వాళ్ళం మేమందరం కూడా, మా ఇంట్లో వాళ్ళందరం కూడా.
హ్మ్. మన అభిమానం ఎక్కువగా ఉంటే ప్రతి సినిమా చూస్తాం.
అవునండి.
మన అభిమానం కదా!
అలాంటి సినిమా చూసి జీవించి ఆయన అంటే పడి చచ్చే మాకు ఎదురు అయిన కళ్ళతో చూసామంటే ఇంకంతకంటే ఏం కావాలండి.
హ్మ్. హ్మ్. అది.
సో, అక్కడ ఎంతసేపు గడిపారు మీరు చిరంజీవి గారితో?
ఒక 3 గంటల సేపు ఉన్నామండి ఇంట్లో.
3 గంటల సేపు.
3 గంటల సేపు చేశారు సార్.
మీకోసం స్పెండ్ చేసారా ఆయన 3 గంటలు? ఆ!
3 గంటల సేపు కంటే ఇంకా ఎక్కువే ఉండొచ్చు టైం.
ఓకే.
కోటి సార్, నేను, సురేఖమ్మ గారు, మా అన్న చిరంజీవి గారు అందరం కలిసి ముచ్చటించుకుని అమ్మగారే పిలిపించారంటండి నన్ను.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సురేఖమ్మ గారే పిలిపించారంట.
ఓకే.
బేబమ్మని ఒకసారి పిలిపించండి, బాగా పాడుతుంది అది ఇది అంటే, అన్న
హ్మ్. అంతసేపు ఆయన మీతో ఏం మాట్లాడారసలు?
అంటే ఇంతలాగా పాడుతుంది సహజ సిద్ధంగా, పాట నేర్చుకోకుండా, సంగీతం నేర్చుకోకుండా, చదువు లేకుండా ఇవన్నీ గుర్తుపెట్టుకుని ఎలా పాడుతుంది కోటి అని కోటి సార్ని అడుగుతుంటుంటే ఆయన చెప్పడం, ఈయన ముచ్చటించడం, అసలు ఎవరిని బేబీని పోల్చాలా కోటి అని అడిగారు చిరంజీవి గారు పాడిన తర్వాత.
ఆ! హ్మ్. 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 ఓకే.
ఎవరిని అంటే ఒక చిత్ర, ఒక జానకమ్మ, ఒక కల్ప, మన ఆశా భోస్లే అది ఉన్నారు కదా, వీరెవరైనా ఎవరిని మనం అనుకోవచ్చు బేబీ ఒక అంటే ఇప్పుడు వచ్చి ఈవిడి ఏమీ లేకుండానే ఇలా పాడుతుంది, ఈవిడికి ట్రైనింగ్ ఇచ్చి నేర్పించి సంగీతం అది ఏమైనా నేర్పిస్తే ఎలా పాడుతుంది, అసలు ఎలా ఎవరిని ఊహించుకోవచ్చు అని అడిగారు కోటి సార్ గారిని.
కల్పన. హ్మ్. హ్మ్. హ్మ్.
కోటి సార్ గారు ఒక కళ్ళు ఎవ్వరు కాదు అసలు, ఒక జానకమ్మ వీళ్ళు ఎవ్వరు కాదు, బేబీ బేబమ్మే.
హ్మ్. <chuckles> తను తనంతే. తను స్పెషల్.
ఆవిడ గొంతు ఆవిడదే, ఎవరిది కాదు,
అంతే. హ్మ్. హ్మ్. ఎవరితోనూ పోల్చకూడదు.
పోల్చకూడదు అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
వారందరికీ కూడా మరొక్కసారి నేను మన ఛానల్ తరపు నుంచి నన్ను తీసుకొచ్చిన, నాకు ఇంత మంచి పేరు, ఇంత గుర్తింపు ఇచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలండి.
చిరంజీవి గారి పాటల్లో మీరేమైనా పాడగలుగుతారా? మీకిష్టమైనది ఏదన్నా?
ఇప్పుడు చిరంజీవి గారి పాటలు పాడేదాన్నండి, అంటే వినడమే కాదు పాడేదాన్ని.
ఓకే. హ్మ్. అంటే మీకు చదవటం రాదు గదా!
అవునండి,
సో, కేవలం విని పాడటమే కదా!
పాడేదాన్ని.
సో, అంటే దాని యొక్క ఆ జ్ఞాపక శక్తి గూడా బాగా ఎక్కువ ఎంత ఉండాలి మీకు? ఆ!
చాలా మంచి, అంటే నాకు ఇప్పుడు కొత్త పాటలంటే నాకు అంతగా ఇష్టం ఉండదండి. అందులో ఆ సంగీతము అని ఏమైనా మంచిగా పాడేలాగా అనిపించదు నాకు ఇప్పుడు వచ్చే పాటలు.
ఓకే. ఓకే.
అంటే
అంటే ఇప్పుడు గూడా మెలోడీ పాటలు వస్తున్నాయి గదా!
మెలోడీ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇంకా అలాగే అలవాటయిందేమో అండి, నాకు తెలీదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వచ్చే పాటలు అంటే తీయడం కాదు కానండి, నాకు ఇష్టం ఉండదండి.
అదే. అదే.
అప్పుడు పాడే పాటలు చక్కటి పాటలండి అప్పుడు, మరి అర్థవంతమైన పాటలు, సాహిత్యం బాగుంటుందండి.
అప్పుడంతా ఏందంటే సాహిత్యం బాగా వినిపించేది గదా! అవును.
నాకు మా అన్న పాటల్లో నుంచి, చిరంజీవి అన్న పాటల్లో నుంచి అయితే ఉరకలై గోదావరి ఉరికెను వడిలోనికి, సొగసులై బృందావని విరిసెను సిగలోనికి, జత వెతుకు హృదయానికి శృతి తెలిపే మురళి, సిగురాకు చరణాలకి సిరిమూవరవలి,
హ్మ్.
రసమయం జగతి. ఈ పాటలు అసలు నేను ఎన్నిసార్లైనా ఎంత కాలమైనా.